కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో husnabad, సిరిసిల్ల, బీందర్పల్లి, గంగాధర మెట్ట ప్రాంతాలుగా ఉండేటివి. అప్పుడు త్రాగునీరుకు సాగునీరుకు ఇక్కట్లయ్యేది, శాశ్వత కరువు ప్రాంతంగా ఉండేది. ఆ సమయంలో కమ్యూనిస్ట్ పార్టీ ఇతర అన్ని పార్టీలు కలుపుకొని ఏదైనా మాకు నీళ్లు కావాలి, సాగునీరు తాగునీరు కావాలని ఎల్లండి నుంచి లిఫ్ట్ పెట్టమంటే ఆనాడు మరి ఒప్పు ఒప్పుకోక వైబిలిటీ కాదని జనగామకు ఇందిరాగాంధీ గారు వచ్చిన సందర్భంలో ఆమె శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఫ్లడ్ ఫో అంటే వరదలు బాగా వచ్చినప్పుడు పోయే బ్యాక్ వాటర్ నుంచి ఈ శ్రీరామ్ సాగర్ వరద కాలువకు నామకరణం చేసింది. అందుకని ఇప్పుడు ఇందిరా మరి సాగర్ అని చెప్తా ఉన్నాం, ఇందిరా ఇందిరాగాంధీ కాలువ అని చెప్తా ఉన్నాం. మరి ఏదైనా ఇది దాదాపుగా నలభై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం. ముప్పై సంవత్సరాల క్రితం దీనికి శాంక్షన్స్ వచ్చినా అది మెల్లమెల్లగా నత్తనడక నడుతూ ఉంటే రెండు వేల ఏడులో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అప్పుడు వైఎస్ రాజశేఖర్ తీసుకొచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయించడం జరిగింది. అటు గౌరెల్లి, తోటపల్లి, గండిపల్లి రిజర్వాయరు, ఇందుర్తి కెనాల్స్ ఇట్లా రెండు లక్షల ఇరవై వేలకు పారకానికి అప్పుడు మంజూరు చేయడం జరిగింది. కానీ ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగా నత్తనడక సాగుతూ వచ్చింది. Gourelli reservoir one point two seven two nine నుంచి దాన్ని ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది దాని నుంచి ఎనిమిది పాయింట్లు చేసేసరికి ఆలస్యం అయింది. తర్వాత కెనాల్స్కే డబ్బు లేదు, అన్నీ ఎక్కడెక్కడ పెండింగ్ అయిపోయింది. అందుకని ఇప్పుడు నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు ఈ మధ్యలో గౌరెల్లి రిజర్వాయర్కి ప్రభుత్వం డబ్బులు కేటాయించింది. అయితే అక్కడ నిర్వాసితుల బతుకులు మాత్రం ఇంకా పరిష్కారం కాలేదు. కొన్ని స్ట్రక్చర్స్కు, కొంత భూములకి, తర్వాత అలాగే కొంత పునరావాస ప్యాకేజీ పెళ్ళైన ఆడపిల్లలకు కూడా ఇవ్వకుండా ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి నిన్ననే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మరి ఇరిగేషన్ శాఖ మంత్రితో మాట్లాడి మేము తప్పనిసరిగా మీరు అవి సాల్వ్ చేయమని చెప్పాము. గండిపల్లి పూర్తి కావడానికి ఇంకో మూడు వందల కోట్లు కావాలన్నాం. తర్వాత ఇందుర్తి కెనాల్స్ రేకొండ ద్వారా పోయేదానికి దానికి మూడు వందల కోట్లు కావాలన్నాం. వారికి రిప్రజెంట్ చేయండి. వారు కూడా సానుకూలంగా స్పందించి ఇంజనీరింగ్ చీఫ్తో మాట్లాడి తర్వాత మరి బడ్జెట్ మంజూరు చేయించి నిధులు విడుదల చేసి తొందరగా పూర్తి చేసేందుకు సర్వ సత్వర చర్య చేపడతా అని చెప్పి హామీ ఇచ్చారు. ఏదేమైనా ఇది తప్పనిసరిగా ఈ సంవత్సరంలో పూర్తి చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. నేను కూడా ప్రభుత్వ దృష్టి తీసుకొచ్చాను. దాని వెంబడి పడి తప్పనిసరిగా చేయించేందుకు ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాను.
అమ్ముకుంటే నాలుగైదు లక్షలు. ఇదో పావుగుంటనే ఉంటుంది అదనంగా కలిపి.